నెల్లూరు నగరంలోని ఎఫ్సిఐ కాలనీ వద్ద నూతనంగా నిర్మిస్తున్నటువంటి ఆక్స్ఫర్డ్ పాఠశాల భవనం వద్ద ఏఐఎస్ఎఫ్ నెల్లూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్ షరీఫ్ మాట్లాడుతూ విద్యను వ్యాపారంగా చేస్తున్నటువంటి ఆక్స్ఫర్డ్ పాఠశాల యజమానుల వారు విద్యా హక్కు చట్టాలను, నిబంధనలను గాలికి వదిలేసి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు కళ్ళుగప్పి ఈ విధంగా పాఠశాల యాజమాన్యం వారు వ్యవహరించడం సరైన పద్ధతి కాదని, ఆ పాఠశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించి ఆ పాఠశాల గుర్తింపును రద్దు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శి శివం వర్మ, నాయకులు అబ్దుల్, వికాస్, సుధీర్, ధీరజ్ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ స్టే ఇచ్చింది, అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ మీరు పర్మిషన్ పెట్టుకుంటే క్యాన్సిల్ అయింది. DO గారు నేను పర్మిషన్ ఇవ్వను అని చెప్పి కూడా మీకు ఇచ్చున్నారు రిటర్న్. ఇచ్చిన తర్వాత మీరు ఏ ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని ఇక్కడ అడ్మిషన్స్ పెడతా, ఇక్కడ అడ్మిషన్ ఇదంతా డేటా అదే సార్.
అడ్మిషన్ ఎక్కడ చేస్తాం?
మీరు మేము 2-3 రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం. అదిగోండి ఈ పాంప్లెట్ చూడండి, ఉండండి చూడండి, ఈ బిల్డింగ్ పర్మిషన్ లేదు.
ఏది ఏది
అలాంటిది ఈ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా పేర్లు పెట్టి పాంప్లెట్లు పంచుతారు? చూసుకుందాం వచ్చి ఎట్లా పాంప్లెట్లు పంచుతారు, ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీరు పాటిస్తారా? కార్పొరేట్ అయితే ఏదైనా మీకు వెసులుబాటు ఉంటుంది, అన్ని వెసులుబాటు ఉంటాయి మీకు.
సార్, నేను ఒక ఎంప్లాయీని.
మీరు ఎంప్లాయ్ నేను కాదన్న సార్, మీరు డైరెక్ట్ ఫోన్ చేయండి సార్, ఇట్లా ఏఐఎస్ఎఫ్ వాళ్ళు వచ్చున్నారు, ఇక్కడ పర్మిషన్ లేదంట, మీరు ఎందుకు క్లాసులు రన్ చేస్తున్నారని చెప్పి అన్నారు.
క్లాసులు ఎక్కడ రన్ చేస్తున్నాం?
అదే మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారని చెప్పి అడుగుతున్నారు. బోర్డులు పాంప్లెట్లు ఇవన్నీ ఉన్నాయి.
బోర్డులు ఎక్కడ పెట్టలేదు, లోపల పెట్టింది. బోర్డు బయట ఎక్కడ పబ్లిష్ చేయలేదు. అంతకుముందు ఏంటి లోపల పెట్టి
మీరు వీధి వీధి తిరిగి పాంప్లెట్లు ప్రచారం చేశారు సార్.
పాంప్లెట్.
ఏ పేరెంట్స్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అడ్మిషన్స్ మాట్లాడారు, ప్రూఫ్ అడగమంటే ప్రూఫ్ చూపించమంటే నేను మన పిల్లల్ని పంపించాము మేము. మీరు లేదు కాదని అబద్దు, మీరు ఒక స్థాయిలో ప్రిన్సిపల్ స్థాయిలో ఉన్న వాళ్ళు మీరు ఇట్లా వద్దు, అబద్ధాలు వద్దు.
నేను ఒక ఎంప్లాయీని.
అదే చెప్తున్నా. మీరు గారు మాట్లాడుతున్నారు.
సార్, సార్
అన్ని బయట తీసుకో.
అడ్మిషన్ చేయలేదు, కూర్చున్నాం ఆఫీస్లో కూర్చున్నాము, అడ్మిషన్ చేయట్లేదు.
సిగ్గు సిగ్గు, అనుమతులు లేకుండా ఆక్స్ఫర్డ్ పాఠశాలను నిర్వహించడం. Down DO, down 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 DO, down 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 DO, సిగ్గు సిగ్గు, ఆక్స్ఫర్డ్ పాఠశాలపై చర్యలు తీసుకోకపోవడం.
సిగ్గు సిగ్గు ఆక్స్ఫర్డ్ పాఠశాలపై చర్యలు తీసుకోకపోవడం. సిగ్గు సిగ్గు ఆక్స్ఫర్డ్ పాఠశాలపై చర్యలు తీసుకోకపోవడం. రద్దు చేయాలి, రద్దు చేయాలి ఆక్స్ఫర్డ్ పాఠశాల గుర్తింపును. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి ఆక్స్ఫర్డ్ పాఠశాల గుర్తింపును. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి ఆక్స్ఫర్డ్ పాఠశాల గుర్తింపును. రద్దు చేయాలి. నెల్లూరు నగరం నడిబొడ్డున ఎఫ్సిఐ కాలనీ నందు ఆక్స్ఫర్డ్ పాఠశాల అనుమతులు లేకుండా ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ బిల్డింగ్ కి షిఫ్ట్ పర్మిషన్ కూడా ఇంకా రాలేదు. అదే పద్ధతుల్లో గవర్నమెంట్ నామ్స్ ప్రకారము అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ లో ఎక్కడా కూడా విద్యా సంస్థలు రన్ చేయకూడదని ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని వీళ్ళు చుట్టాలుగా మార్చుకొని ఈ రోజు బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న ఒక్క గోడ కూడా పూతరకు జరగకపోయినా కూడా వాళ్ళు ఇక్కడ అడ్మిషన్స్ చేయడానికి తెగించారు. అంటే ఈ యొక్క ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల యాజమాన్యం ఏ పద్ధతుల్లో ఈ జిల్లా విద్యాశాఖ అధికారులను మెప్పు పొందేందుకు వాళ్ళ యొక్క ఏ పద్ధతిలో వాళ్ళు మేనేజ్ చేసుకుందో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఈ విధంగా పర్మిషన్ రాకపోయినప్పటికీ ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజల దగ్గరికి వెళ్ళి అడ్మిషన్స్ తీసుకుంటూ రేపు ఇక్కడ పర్మిషన్ రాకపోతే ఇక్కడ చేరినటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఏమైపోతుందని చెప్పేసి ఈ జిల్లా విద్యాశాఖ అధికారి DO గారిని ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. ఇటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పేటటువంటి ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఈ విధంగా ప్రభుత్వ చర్యలకి విరుద్ధంగా, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించేటటువంటి ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యాలపై తక్షణమే మీరు క్రిమినల్ కేసులు పెట్టాలా? ఈ ఆక్స్ఫర్డ్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలా? రేపటి పద్ధతుల్లో రేపనే రోజు ఈ ఆక్స్ఫర్డ్ పాఠశాల ఇక్కడ నిర్వహిస్తే, ఎందుకంటే ఈ బిల్డింగ్ మీద ఆల్రెడీ హైకోర్టులో కేసు వేయడం జరిగింది, దాని మీద స్టే వేయడం జరిగింది. అదేవిధంగా DO గారు ఇక్కడ షిఫ్టింగ్ పర్మిషన్ క్యాన్సిల్ కూడా చేసి ఆర్డినెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ రోజు ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం వారు ఇక్కడ అడ్మిషన్ చేస్తున్నారు అంటే ఏ పద్ధతుల్లో వాళ్ళు ఎంత మాత్రం ప్రభుత్వ అధికారుల్ని ఖాతరు చేస్తున్నారు ఒక్కసారి విద్యాశాఖ అధికారులు తెలుసుకోవాలా. లేని పద్ధతుల్లో ఇలాగే కానుంటే ఖచ్చితంగా DO కార్యాలయం ముట్టడి చేస్తాము, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ పాఠశాలను ధ్వంసమైనా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ తరఫున హెచ్చరికలు తెలియజేస్తా ఉన్నాం.